రెండు, దివ్య దర్శనాలలో చూసిన భక్తుల ఆగమనారంభం. ఒకరి మతం పట్ల వారికి ఉండవలసిన విశ్వాసం, భగవత్ సాక్షాత్కారార్థం సర్వసంగ పరిత్యాగం అనే శ్రీరామకృష్ణుల కీర్తనీయ ఆదర్శాలను స్వయంగా చూసి బ్రహ్మసమాజ నాయకులైన కేశవ్ సేన్, విజయకృష్ణ, ప్రతాపచంద్ర, శివనాథ్, చిరంజీవి, అమృతలాల్, గౌరగోవింద మొదలైన వారంతా ఎంతో లబ్ధి పొందినట్లు మేము ఇంతకు మునిపే పాఠకులకు తెలిపి ఉన్నాం. భావముఖంలో సుప్రతిష్ఠులు బ్రహ్మజ్ఞాని అయిన శ్రీరామకృష్ణులు కేశవ్ తదితర బ్రహ్మసమాజ నాయకుల పరిచయం వలన ఏదైనా లబ్ధి పొందారా అనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. ఇందుకు శ్రీరామకృష్ణుల భక్తులు అనేకులు తక్షణం లేదు అనే సమాధానమిస్తారు. కానీ ఇచ్చిపుచ్చుకోవడం అనే సూత్రం సర్వత్రా వర్తించడం మనం చూడవచ్చు. తెలివి తక్కువ, చంచలత్వం గల బాలుడికి బోధించేటప్పుడు మనం కూడా కొంత నేర్చుకోగలుగుతాం. అతడి వంటి వారికి తగిన బోధనా పద్ధతి, విషయాంశాన్ని అర్థం చేసుకోవడంలో అతడికి గత సంస్కారాలు ఏ మేరకు దోహదం చేస్తాయో లేదా ఆటంకపరుస్తాయో మొదలైన విషయాలు మనకు తెలియవస్తాయి. ఆ ఆటంకాలను తొలగించే విధానం కూడా తెలుసుకోగలం. కాబట్టి పాశ్చాత్య భావాల ఆదర్శాల ఆధారంగా స్థాపించబడ్డ బ్రహ్మ సమాజం నుండి శ్రీరామకృష్ణులు ఎలాంటి లబ్ధి పొందలేదనడం సబబు కాదు. మా అభిప్రాయం అందుకు భిన్నం. తమ అసాధారణ సాధనా ఫలితంగా సంతరించుకున్న ఆధ్యాత్మిక అనుభూతులను బ్రహ్మ సమాజానికి అందించే ప్రయత్నంలో ఆయన కూడా దాని నుండి కొంత నేర్చుకున్నారని అభిప్రాయపడుతున్నాం. ఆ విషయం గురించి ఇక్కడ ఒకంత చర్చించడం యుక్తమే. బ్రహ్మ సమాజస్థులతో పరిచయం కావటానికి మునుపు శ్రీరామకృష్ణులు పాశ్చాత్య భావాల ఆదర్శాల ప్రభావానికి సుదూరంగా ఉండిపోయి జీవితం గడిపారు. ఒక్క మధుర్నాథును మినహాయిస్తే ఆయనకు పరిచయమైన వారంతా సనాతన ధర్మం, మోక్షం అనే ఆదర్శాలను పాటించిన వారే. వారిలో కొందరు లోకహితార్థం దయాధర్మ కార్యాలను చేయడంలో పాటుపడ్డారు. కొందరు భగవత్ సాక్షాత్కారం నిమిత్తం శాశ్వత కీర్తనీయ సర్వసంగ పరిత్యాగ మార్గాన్ని అనుసరించారు. పాశ్చాత్య విధానంలో విద్యావంతుడైన మధుర్ ఆయనకు ఎంతో పరిచయస్తుడైనప్పటికీ ఆ రీతిలో విద్యావంతులైన అనేకులను చూసే అవకాశము, తద్వారా ఆ విద్యా విధానం తెచ్చిన నూతన తెచ్చిన సనాతన హిందూ ఆదర్శ ప్రాయ జీవితానికి ఎంతో విభిన్నమైన మార్పులను గమనించే సందర్భము ఆయనకు కలగలేదు. పైగా ఆయన పావన సాంగత్యంలో మధుర్బాబు స్వభావం మారిపోయింది కూడా. కాబట్టి అతన్ని పరిశీలించి పాశ్చాత్య విద్యా విధానం కొంతెచ్చిన నూతన స్థితిని ఆయన గమనించే అవకాశము కలగలేదు.
బ్రహ్మ సమాజస్థులతో పరిచయం అయ్యాక వాళ్ళు భగవత్ సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ సనాతన జాతీయ ఆదర్శాన్ని నుండి వైదొలగటం ఆయన స్పష్టంగా గమనించగలిగారు. అందుకు కారణం ఏమిటో కనుగొనే ప్రయత్నంలో ఆయన మనస్సు మగ్నమైపోయింది. ఆ విధంగా పాశ్చాత్య విద్యా విధానం బోధనా కారణంగా జనజీవనంలో చొచ్చుకుపోతున్న విలక్షణ భావాలతో ప్రప్రథమంగా ఆయనకు పరిచయం కలిగింది. తాము ప్రత్యక్షంగా సాక్షాత్కరించుకున్న ఆధ్యాత్మిక సత్యాలను కేశవు తదితర బ్రహ్మ సమాజస్థులు సత్వరమే బహిరంగంగా అంగీకరిస్తారని శ్రీరామకృష్ణులు మొదట్లో భావించినట్లు తెలుస్తోంది. కానీ రోజులు గడిచినప్పటికీ తమకు అత్యంత సన్నిహితులవుతూ ఉన్నప్పటికీ వాళ్ళు పాశ్చాత్య విద్యా విధాన ప్రభావం నుండి విడివడలేదు. తమ ప్రత్యక్ష ఆధ్యాత్మిక అనుభూతుల పట్ల పరిపూర్ణ విశ్వాసాన్ని ప్రకటించలేకపోయారు. కాబట్టి పాశ్చాత్య భావాలు భారతీయ యువతలో వ్రేళ్లున్నాయని ఆయన గ్రహించారు. పాశ్చాత్య చింతనాశీలురు, పండితులు గురుస్థానాన్ని ఆక్రమించారని, అదే స్థితి దీర్ఘకాలం కొనసాగుతుందని ఆయన అర్థం చేసుకున్నారు. కనుక భారతీయ ఋషివర్యుల ప్రత్యక్ష ఆధ్యాత్మిక అనుభూతులను పాశ్చాత్య పండితుల భావాలతో తులనాత్మకంగా పరిశీలన చేస్తే గాని భారతీయ యువత ఋషుల అనుభూతులను పరమసత్యాలుగా అంగీకరించరని, లబ్ధి పొందరని కూడా శ్రీరామకృష్ణులు తెలుసుకున్నారు. అందువల్లనే వారికి ఉపదేశం చేసిన మరుక్షణమే, నా మనస్సుకు తోచింది చెప్పాను, వాటిలో మీకు అనుగుణమైన వాటిని ఎంపిక చేసుకోండి అని తరచూ చెప్పేవారు. లేదా ఆయన మాటల తీరులో చెప్పాలంటే తలా తోక తీసివేయండి అని చెప్పవలసి వస్తుంది. ఆయన వాళ్లకు ఎంపిక చేసుకునే పరిపూర్ణ స్వాతంత్రం ఇచ్చారు. కనుకనే ఆయన భావాల అనుభూతులను వాళ్ళు ఇష్టపడినంత వరకు అంగీకరించారని చెప్పటం అనవసరం. భారతీయ ఋషుల భావాల ఆదర్శాల సుసంఘటిత మూర్తులైన శ్రీరామకృష్ణులు వారి ఆ వైఖరికి ఏమాత్రమూ సంచలనం చెందలేదు. లోకంలో జరిగే రకరకాల సంఘటనలకు జగజ్జనని సంకల్పం మాత్రమే హేతువని ఆయన అంతరాంతరాళాలలో గట్టిగా నమ్మి ఉండటమే అందుకు కారణం. ఆమె ఆదేశం పొంది సర్వావస్థల్లోనూ ఆ మార్గదర్శకత్వంలో మెలిగే వ్యక్తికి ఏ సంఘటన అవరోధంగా నిలబడదు. అసాధ్యాన్ని సాధ్యం గావించే మాయ తన యథార్థ స్వభావాన్ని అతడికి వెల్లడించి వివరించి సదా అతడికి స్థిరమైన శాంతిని వనగూరుస్తుంది. కాబట్టే జగజ్జనని సంకల్పం వల్లనే పాశ్చాత్య భావాలు ఆదర్శాలు భారతదేశంలో ప్రవేశించాయని, ఆమె సంకల్పం చేతనే బ్రహ్మ సమాజస్థులు ఇతర విద్యావంతులు వాళ్ల చేతుల్లో కీలుబొమ్మలుగా మారారని శ్రీరామకృష్ణులు స్పష్టంగా గ్రహించారు. కనుక వారి బలహీనత పట్ల ఆయన ఎలా విసుగు చెందుతారు? లేదా తమ అనంత అనురాగ ఆప్యాయతలను వారిపై వర్షించకుండా ఎలా ఉండగలరు? ఆయన ఆరాటం చెందకిలా యోచించారు.
ఋషివర్యుల ప్రత్యక్ష జ్ఞానాన్ని వారికి నచ్చిన మేరకు స్వీకరిస్తారుగాక. జగజ్జనని భవిష్యత్తులో అటువంటి వారిని ఇచ్ఛాపూర్వకంగా ఆ జ్ఞానాన్ని స్వీకరించేలా చేస్తుందిగాక. బ్రహ్మ సమాజస్థులు తాము చెప్పినదంతా అంగీకరించకపోయినప్పటికీ తమ ఆధ్యాత్ ఆధ్యాత్మికానుభూతులను పాక్షికంగా చెప్పటంతో శ్రీరామకృష్ణులు సంతృప్తి చెందలేదు. ఆయన సదా ఆధ్యాత్మిక జగత్తులోని నిగూఢ సత్యాలన్నింటినీ వారికి వెల్లడించేవారు. ఆ సత్యాలు భగవంతునికై సర్వసంగ పరిత్యాగం చేయనదే ఆయన సాక్షాత్కారం లభించదు. అన్ని సంప్రదాయాలు భగవత్ సాక్షాత్కారానికి నిజమైన మార్గాలే. ప్రతి మార్గం చివరన ఉపాసకుడు ఉపాస్యునితో తాదాత్మ్యం చెందుతాడు. ఆలోచనలు వచనాలు పూర్తిగా ఏకీభవించడమే గొప్ప సాధన. సత్యాన్ని అసత్యం నుండి వివేచించటం, వాంఛారహితులై ఉండటం, లౌకిక కర్తవ్యాలన్నింటినీ ఆయన పట్ల పూర్తి విశ్వాసంతో ఆయన ఆధారంతో నిర్వర్తించటం, ఇదే ఆయన వద్దకు తోడ్కొని పోయే మార్గం. శరీరం నుండి పూర్తిగా విడివడిపోయి ఆధ్యాత్మిక జగత్తులోని పరమసత్యాలను అనుభూతం చేసుకోవటం ఎన్నటికీ సాధ్యం కాదని కేశవాదులకు ఆయన వివరించి చెప్పేవారు. అలా చేయగోరితే మనసా వాచా కర్మేణ ఆత్మ సంయమనం పాటించాలి. ఈ ఉపదేశ ఫలితంగా వారు ఆ నియమాన్ని పాటింప ప్రయత్నించసాగారు. తమ ఉపదేశాలను సమగ్రంగా వారు గ్రహించలేకపోవడం గమనించి గత సంస్కారాలు వ్రేళ్లుని పాతుకుపోయినప్పుడు క్రొత్త భావాలను చొప్పించడం దాదాపు అసాధ్యమే అనే నిర్ణయానికి వచ్చారు శ్రీరామకృష్ణులు. అయినప్పటికీ ప్రయత్నించడం చిలుక గొంతు మొద్దుబారిన తర్వాత దానితో రాధాకృష్ణ అని ఉచ్చరింపచేయటం వంటిదే అని ఆయన ఎరుగకపోలేదు. పాశ్చాత్య భౌతికవాద ప్రభావం చేతనో లేక మరేదో కారణంగానో లౌకిక సుఖభోగాలను అనుభవించాలనే వాంఛలో ఊరిపోయిన వ్యక్తులు భారతదేశం ప్రచారం చేసిన పరిత్యాగ భావాన్ని అవగతం చేసుకోలేరు, ససేమిరా పాటించనూ లేరని శ్రీరామకృష్ణులు అవగతం చేసుకున్నారు. అందుకే ఆయన జగజ్జననిని వ్యాకులతతో ఇలా ప్రార్థించారు. అమ్మా, సర్వసంగ పరిత్యాగులైన నీ భక్తులను ఇక్కడికి తోడ్కొనిరా. వాళ్లతో నిస్సంకోచంగా నీ గురించి ముచ్చటిస్తూ ఆనందంగా గడుపుతాను. ఈ పరిశీలన ఫలితంగా కళంకరహిత మనస్కులైన యువకులే తమ భావాలను, లక్ష్యాలను నిస్సంకోచంగా సమగ్రంగా అంగీకరించ అంగీకరించి గ్రహించి సాహసంతో ఆ భావాలకు, లక్ష్యాలకు ప్రాతినిధ్యం వహించే సత్యాలను ఆవిష్కరించుకోవటంలో పురోగమిస్తారనే నమ్మకం ఆయనలో కలిగిందనుకోవటం అనుచితం కాబోదు.
బ్రహ్మసమాజ నాయకులు శ్రీరామకృష్ణుల నూతన ఆధ్యాత్మిక భావాలను ఏ మేరకు అంగీకరించారో, తద్వారా వారిలో ఎలాంటి పరిణామాలు కలిగాయో తెలుసుకోవటానికి కలకత్తా జనసామాన్యానికి ఎంతో కాలం పట్టలేదు. కేశవు తదితరులు బ్రహ్మసమాజ పత్రికల్లో శ్రీరామకృష్ణుల అసాధారణ ఆధ్యాత్మిక ధోరణులను, ఆయన అమృత వచనాలను గురించి ప్రచురింపను ఆరంభించగానే కలకత్తా జనానీకం వాటి పట్ల ఎంతో ఆకర్షితులైనారు. శ్రీరామకృష్ణుల దర్శనార్థం దక్షిణేశ్వరానికి తీర్థ ప్రజలా రాసాగారు. ఈ రీతిలో శ్రీరామకృష్ణులు దివ్య దర్శనాల్లో గుర్తించిన భక్తులు క్రమంగా దక్షిణేశ్వర కాళికాలయానికి రావటం తటస్థించింది. శ్రీరామకృష్ణుల గృహస్థ భక్తులైన రామచంద్రదత్త, మనోమోహన్ మిత్ర, కేశవ్ ప్రచురిస్తున్న పత్రికల్లో శ్రీరామకృష్ణులను గురించి చదివి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరాంతాన, అంటే శ్రీరామకృష్ణ కేశవుల మొదటి సమావేశం జరిగిన దాదాపు నాలుగేళ్ల తరువాత శ్రీరామకృష్ణులను కలుసుకున్నారు. ఈ విషయం మేము వారి ముఖతా విన్నాం. శ్రీ శ్రీరామకృష్ణ పరమహంస దేవేర్ జీవన్ వృత్తాంత అనే తన పుస్తకంలో శ్రీరామకృష్ణుల సాంగత్య భాగ్యంతో తమ జీవితాల్లో ఎలాంటి మహత్ పరిణామాలు క్రమంగా చోటు చేసుకున్నాయో రామచంద్రదత్త వెల్లడించి ఉన్నాడు. వాటిని ఇక్కడ పొందుపరచని అవసరం లేదు. శ్రీరామకృష్ణుల ఆదర్శమైన భగవత్ సాక్షాత్కారార్థం పరిపూర్ణ కామినీకాంచన పరిత్యాగాన్ని వారు పూర్తిగా పాటించలేకపోయినప్పటికీ ఆయన పట్ల గల భక్తి విశ్వాసాల ప్రభావంలో ఆ పరిత్యాగ మార్గంలో వాళ్ళు ఎంతో దూరం గమించగలిగారని మాత్రం చెప్పక తప్పదు. తన కష్టార్జితాన్ని ఒక సత్కార్యానికై ఖర్చు చేయడంలో ఒక గృహస్థ భక్తుని భక్తి శ్రద్ధల తీవ్రతను మనం గమనించవచ్చు. శ్రీరామకృష్ణులను మొదట తన గురుస్థానంలో, తదనంతరం తన ఇష్టదైవం స్థానంలో నిలుపుకొన్నాడు రామచంద్రదత్త. కలకత్తా సిమ్లాపేటలోని తన ఇంటికి శ్రీరామకృష్ణులను ఆయన భక్తులను ఉత్సవ సమయాల్లో పదే పదే ఆహ్వానించి విరివిగా డబ్బు ఖర్చు పెట్టేవాడు. దీని నుండి అతడి భక్తి విశ్వాసాల ప్రగాఢతను మనం సులభంగా గ్రహించవచ్చు. తరచూ శ్రీరామకృష్ణులు రామచంద్రదత్త గురించి ఇలా చెప్పేవారు. ఇప్పుడు రామచంద్ర ఎంత ఉదారుడో మీరు చూస్తున్నారు కదా. మొదట్లో అతడు ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత పిసినారిగా ఉండేవాడో మీకు తెలియదు. ఏలక్కాయలు తెమ్మని అతడిని అడిగాను. ఒకరోజు అతడు ఒక పైసా ఏలక్కాయలు నా ముందు పెట్టి నమస్కరించాడు. అతడి స్వభావంలో ఇప్పుడు ఎంతటి మార్పు వచ్చిందో ఈ సంఘటన నుండి మీరు ఊహించవచ్చు. శ్రీరామకృష్ణుల అనుగ్రహం పొంది ఆయన పాదారవిందాలను ఆశ్రయించి శాశ్వతంగా సమస్త భయాందోళనల నుండి విముక్తులైన రామచంద్ర మన్మోహన్లు ఎంతటి ధన్యులో మాటల్లో చెప్పనలవి కాదు. సంసారంలో ఉంటూ అటువంటి శరణాగతి దక్కుతుందని వాళ్ళు కలలో కూడా ఊహించి ఉండరనడం అతిశయోక్తి కాదు.
ఈ పరిస్థితుల్లో వాళ్ళు తమ బంధుమిత్రులను తాము శరణాగతి పొందిన చోటుకు తోడ్కొని రావడంలో వింత ఏమీ లేదు. అనతి కాలంలోనే వాళ్ల కుటుంబాలు, ఇతర బంధువులు శ్రీరామకృష్ణ దర్శనార్థం రాసాగారు. ఈ విధంగా పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరాంతం నుండి సర్వసంగ పరిత్యాగులు, శ్రీరామకృష్ణ లీలలో పాత్రధారులు అయిన భక్తులు ఆయన వద్దకు రావటం ప్రారంభించారు. ఆ కోవకు చెందిన వారిలో శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చిన ప్రథముడు స్వామి బ్రహ్మానంద. సన్యాసాశ్రమానికి పూర్వం అతడి పేరు రాఖాల్ చంద్ర. అతడు మనోమోహన్ సోదరిని వివాహం చేసుకున్నాడు. తన అత్తగారి కుటుంబం నుండే అతడు మొదటిసారి శ్రీరామకృష్ణుల గురించి విన్నాడు. తన వివాహం జరిగిన కొద్ది కాలంలోనే అతడు శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చాడు. శ్రీరామకృష్ణులు ఇలా చెప్తూ ఉండేవారు, రాఖాల్ నా వద్దకు రాకపూర్వం ఒక దివ్య దర్శనంలో జగజ్జనని హఠాత్తుగా ఒక బాలుణ్ణి తీసుకొచ్చి నా ఒళ్ళో కూర్చోపెట్టి నీ కుమారుడు అని చెప్పింది. ఆ మాట విని నేను భయంతో ఉలిక్కిపడ్డాను. అదెలా, నాకెలా కుమారుడు జన్మిస్తాడు అని ఆరాటంతో ఆమెను అడిగాను. ఆమె నవ్వి, అతడు సాధారణ లౌకిక రీతిలో కలిగిన కుమారుడు కాడు, నీ ఆధ్యాత్మిక తనయుడు అని వివరించింది. అప్పుడు నా మనస్సు కుదుటపడింది. ఆ దివ్య దర్శనం కలిగిన స్వల్పకాలంలోనే రాఖాల్ వచ్చాడు. అతడే ఆ బాలుడని తక్షణమే నేను గుర్తించాను. మరో సందర్భంలో శ్రీరామకృష్ణులు రాఖాల్ గురించి మాతో ఇలా చెప్పారు. ఆ రోజుల్లో రాఖాల్ మూడు నాలుగేళ్ల పసిబాలుని స్వభావం కలిగి ఉండేవాడు. నన్ను తన తల్లిలా భావించేవాడు. అప్పుడప్పుడు పరుగున ఆనందంగా వచ్చి నిస్సంకోచంగా నా ఒళ్ళో కూర్చునేవాడు. ఇంటికి వెళ్ళడం మాట అటుంచి నా ఒళ్ళో నుండి కథలను కూడా కదిలేవాడు కాదు. అతన్ని ఇంటికి వెళ్ళి రమ్మని బలవంత పెట్టేవాణ్ణి. అతడి ఇంటికి వెళ్ళకపోతే అతడి తండ్రి ఇక్కడికి అతన్ని ఇక మీట అసలు పంపడేమోనని నా భయం. అతడి తండ్రి సంపన్నుడైన జమీందారు, అదే సమయంలో పిసినారి కూడా. తన కుమారుణ్ణి ఇక్కడికి రానివ్వకుండా మొదట్లో ఎంతో ప్రయత్నించాడు. తర్వాత పలువురు సంపన్నులు, విద్యావంతులు ఇక్కడికి రావటం తెలుసుకుని తన కుమారుడు ఇక్కడికి రావటంలో ఎలాంటి ఆక్షేపణ తెలుపలేదు. కొన్ని సందర్భాల్లో తన కుమారుణ్ణి కలుసుకోవటానికి అతడే ఇక్కడికి వచ్చేవాడు. రాఖాల్ నిమిత్తం అతడి పట్ల నేనెంతో శ్రద్ధ కనపరిచేవాణ్ణి. దాంతో అతడెంతో ప్రసన్నుడయ్యేవాడు. కానీ అతడి అత్తగారి కుటుంబం వారు అతడి రాక పట్ల ఎన్నడూ ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. మనోమోహన్ తల్లి, సోదరి అందరూ తరచూ ఇక్కడికి రావటమే అందుకు కారణం. ఒకరోజు రాఖాల్ ఇక్కడికి రావటం ప్రారంభించిన మొదట్లో మనోమోహన్ తల్లి రాఖాల్ భార్యను తోడుకొని ఇక్కడికి వచ్చింది. రాఖాల్ దైవభక్తికి అతడి భార్య అడ్డంగా నిలుస్తుందేమోనని ఆరాటం చెందాను. ఆమె ముఖ కవళికలు, భౌతిక లక్షణాలను సునిశితంగా పరిశీలించాక నా ఆరాటానికి అర్థం లేదని తెలుసుకున్నాను. శక్త్యాంశ ఆమెలో కానరావటం వలన తన భర్త భగవత్ సాక్షాత్కార మార్గానికి ఆమె ఎలాంటి అంతరాయం కలిగించదని గ్రహించి సంప్రీతుడైనాను. వెంటనే నహబతుకు కోడలికి ఒక రూపాయి కానుక ఇచ్చి ఆమె మేలి ముసుగు ధరించిన ముఖాన్ని తిలకించమని కబురు చేశాను. క్రొత్తగా వచ్చిన కోడలి మేలి ముసుగు ధరించిన ముఖాన్ని అత్తగారు ఆ విధంగా తిలకించడం వంగదేశ ఆచారం. మొదట కోడలికి సామాన్యంగా కొంత డబ్బు కానుకగా ఇచ్చి తర్వాత మేలి ముసుగును నెమ్మదిగా తొలగించి ఆమె ముఖాన్ని తిలకించి ముద్దు పెట్టుకోవటం ఆనవాయితీ. ఆ విధంగా గురుమహారాజ్ మాతృదేవి వద్దకు రాఖాలను భార్యను పంపారు. నా సాంగత్యంలో ఉంటున్నప్పుడు అతడి కలిగే ఆనంద పారవస్య బాలక స్వభావాన్ని వర్ణించడం అసాధ్యం. అతడు దానిలో తన్మయుడైపోయేవాడు. అప్పుడు అతన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యచకితులయ్యేవారు. ఆధ్యాత్మిక భావోద్వేగ స్ఫూర్తిలో నేను కూడా అతడికి జున్ను వెన్న తినిపించి అతడి ముచ్చట్లలో పాల్గొని అతన్ని ఉత్సాహపరిచేవాణ్ణి. అనేక సందర్భాల్లో అతన్ని నా భుజాల మీద కూర్చోబెట్టుకునేవాణ్ణి. అలా చేయటంలో నేను కించిత్తు కూడా సంశయించేవాణ్ణి కాను. కానీ అప్పుడే అక్కడే అతడు ఎదిగి భార్య సాహచర్యంలో జీవించసాగినప్పుడు ఆ బాలక స్వభావం అంతరించిపోతుంది అని చెప్పేవాణ్ణి. పొరపాటు చేసినప్పుడు అతన్ని నేను తిట్టడం కద్దు. ఓ రోజు అతడు ఎంతో ఆకలి వేయటంతో కాళికాలయం నుండి వెన్న ప్రసాదాలను తన చేతుల్లో తీసుకొని తినేశాడు. అది చూసి నేను, ఎంత పేరాశ, పేరాశను అణుచుకోవటానికి బదులుగా నీ చేత్తో వెన్న తీసుకొని తినేశావు, ఈ విషయం ఇక్కడి నుండి నేర్చుకుని ఉండాలి అని అన్నాను. అతడు భయంతో కుంచించుకుపోయాడు. మళ్ళీ ఎన్నడూ అలా ప్రవర్తించలేదు. అప్పుడు రాఖాల్లో పిల్లల్లో ఉండే ఈర్ష్య కూడా ఉండేది. అది నాకు దుర్భరమైంది సుమా. అతన్ని తప్ప నేనెవరినీ ప్రేమించింది లేదు కదా. అది తెలిస్తే అతడు మనస్సు గాయపడుతుంది. జగజ్జనని ఇక్కడకు తోడ్కొని వచ్చిన వారిని చూసి అతడు అసూయపడి తనకు హాని తలపెట్టుకుంటాడేమోనని నేనెంతో ఆందోళనలో పడ్డాను. ఇక్కడికి వచ్చిన మూడేళ్ల తర్వాత రాఖాల్ జబ్బుపడ్డాడు. బలరాంతో కలిసి అతడు బృందావనానికి వెళ్ళాడు. అతన్ని ఇక్కడి నుండి జగజ్జన్ని తీసుకుపోతున్నట్లు అంతకు కొద్ది కాలం మునుపు ఒక దివ్య దర్శనంలో చూశాను. అప్పుడు ఆమెను, తల్లి, అతడు కేవలం బాలుడు, అజ్ఞాని, అందుకే అతడు కొన్ని సమయాల్లో కుపితుడవుతాడు. నీ కార్యం నిమిత్తం అతన్ని ఇక్కడి నుండి తీసుకొని పోయి ఉంటే అతన్ని మంచి చోట ఆనందప్రద భావంతో నెలకొని ఉండేలా చూడు అని ప్రార్థించాను. ఆ తర్వాత అనతి కాలంలోనే అతడు బృందావనానికి వెళ్ళాడు.
బృందావనంలో రాఖాల్ అస్వస్థుడైనాడని వినిగానే నేను పడ్డ ఆరాటం అంతా ఇంత కాదు. ఎందుకంటే నిజానికి రాఖాల్ వ్రజభూమికి చెందిన గోపాలకుడని జగజ్జన్ని ఇంతకు మునిపే దర్శింపజేసింది. తాను ఎక్కడి నుండి దేహాన్ని ధరించి వచ్చాడో మళ్ళీ అక్కడికి వెళితే తన గత జన్మ జ్ఞాపకానికి వచ్చి దేహపరిత్యాగం చేసే ఆస్కారం ఎంతో ఉంటుంది. అందుకే అతడు ఎక్కడ బృందావనంలో మరణిస్తాడోనని నేను భయపడ్డాను. కాబట్టే వ్యాకులతతో జగజ్జనని ప్రార్థించాను. ఆమె అలా జరగదని అభయం ఇచ్చి నన్ను ఊరడించింది. రాఖాల్ గురించి అమ్మ నాకెన్నో విషయాలు దర్శింపజేసింది. వాటిలో అనేకం నేను వెల్లడించరాదు. పైన పేర్కొన్నట్లు అన్ని విషయాలు శ్రీరామకృష్ణులు ఒకే సందర్భంలో వెల్లడించకపోయినా అనుకూలత కోసం వాటిని మేము ఇక్కడ పొందుపరుస్తున్నాం. తమ ప్రప్రథమ యువభక్తుని గురించి శ్రీరామకృష్ణులు వివిధ సందర్భాల్లో చెప్పిన విషయాలకు అంతే లేదు. జగజ్జనని అతని గురించి దర్శింపజేసింది యథాతథంగా రుజువైంది. వయసు పెరిగే కొద్దీ భగవత్ సాక్షాత్కారార్థం సర్వసంగ పరిత్యాగం చేసి అతడు ఉత్కృష్ట సాధకుల కోవలోకి చేరాడు. ఇప్పుడు ఆ బాలుడు శ్రీరామకృష్ణ సంప్రదాయంలో అత్యున్నత స్థానాన్ని అలంకరించాడు. శ్రీరామకృష్ణ సంకల్పంతో ఇప్పటిదాకా స్వామి బ్రహ్మానంద మానవాళికి మహోపకారం చేస్తూనే వచ్చాడు. బ్రహ్మానంద స్వామి పంతొమ్మిది వందల ఇరవై రెండులో పరమపదించారు. మరిన్ని విషయాలు ఆయన గురించి చెప్పరాదనే ఉద్దేశంతో మేము ఇక్కడితో ఆ ప్రస్తావన ఆపేస్తున్నాం. బ్రహ్మానంద స్వామి గురించి ఈ రచయిత అనేక విషయాలు తెలపాలనుకున్నారు. కానీ బ్రహ్మానంద స్వామి గత జన్మ సంఘటనలు మరికొన్ని గోప్య విషయాలు ఆయనకు వెల్లడించరాదని శ్రీరామకృష్ణుల నిషేధం ప్రేమానంద స్వామి గుర్తు చేయటంతో రచయిత అందుకు పూనుకోలేదు. కాబట్టి అనేక విషయాలు లోకానికి తెలియకుండానే మరుగున పడిపోయాయి. బ్రహ్మానంద స్వామి మొట్టమొదటిసారి శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చిన మూడు లేక నాలుగు నెలల తర్వాత వివేకానంద స్వామి గురుదేవుల వద్దకు వచ్చాడు. ఆయన జీవితంతో ఆయన జీవితంలో ముడిపడి ఉన్న సంఘటనలను ఇకపై వివరించబోతున్నాం.